విదేశీ ముహూర్తాలకు timezone ప్రాధాన్యత వివరణ. సహజంగా మనకి ఈ విదేశీ ముహూర్తాలు చూసేటప్పుడు అన్ని దేశాలకి సంబంధించిన పంచాంగాలు కంప్యూటరు ప్యాకేజీలు తయారు చేసుకున్నటువంటి సిద్ధాంతాల దగ్గర రెడీగా ఉంటాయి. కంప్యూటర్ ప్యాకేజీలు లేనటువంటి సిద్ధాంతాలు ఏం చేస్తూ ఉంటారంటే ఆల్రెడీ ఉన్నటువంటి ఈ జన మన జగన్నాథ హోరా, అలాగపోతే మన లియో ఆస్ట్రో డాట్ కామ్, తర్వాత మళ్ళీ మనకి ఉన్నాయి కదా అంటే పరాశర లైట్, ఇట్లాంటి సాఫ్ట్వేర్లు తీసుకుంటారు. అయితే అందరికీ కూడా ఎక్కువగా మన జగన్నాథ హోరా ఇందులో మన వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ. కారణం ఏంటంటే అందులో పంచాంగం తిథివార నక్షత్ర యోగా కరణాలతో పాటు వర్జ్యాలు దుర్ముహూర్తాలతో ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం ఇచ్చుకుంటూ వచ్చారు. అది ఆపరేట్ చేస్తూ మనం టైమ్స్ సెట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. సరే, ఇంకా ఆ రోజు చక్రం చూసుకుని ఆ రోజు చక్రంలో నక్షత్రం అనుకూలించే నక్షత్రమా కాదా, ఆ అనుకూల తారాబలం కుదిరిన నక్షత్రం ఒకవేళ పెళ్ళికి పనికి వచ్చేదా, ఉపనయనానికి పనికి వచ్చేదా, గృహప్రవేశానికి పనికి వచ్చేదా, ఇలాంటి విశ్లేషణతో కూడుకున్నటువంటి మైండ్ సెట్ దాని మీద మనం ప్రదర్శిస్తాం. ప్రదర్శించేసిన తర్వాత ఏం చేస్తామంటే మన వర్కింగ్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాం. అందులో బాగున్న లగ్నాల దగ్గరికి వస్తాం. సరే, ఆ సమయానికి తిథి వార నక్షత్రం అన్నీ ఉన్నాయి లేదని పంచాంగం ఆపరేట్ చేసి చూస్తాం. కానీ ఇక్కడ మనకి జిఎంటీ ఫైవ్ థర్టీ అని చెప్పి ఇండియాకు ఉంటుంది, మీరు గమనించారు లేదు. అంటే ఇక్కడ స్టాండర్డ్ టైము ఐదున్నర అని తీసుకున్నారు. తీసుకున్న దాని ప్రకారంగా మనకి పంచాంగాల్లోనూ ఎఫ్మరిస్లోనూ వాటిలోనూ కూడా ఐదున్నర స్టాండర్డ్ టైమ్గా మనకి వర్కింగ్ అంతా చేసేసి మనకి పంచాంగాల్లో ఇచ్చారు. ఆ తర్వాత యాక్చువల్లీ ఏంటంటే మన పంచాంగంతో పాటు ఇంకా విదేశాలకి మన పక్కన ఉన్నటువంటి మన పాకిస్తాన్కి, ఆఫ్ఘనిస్తాన్కి, బంగ్లాదేశ్కి వీటికి కూడా టైం జోన్లు మారుతాయి. ఒక్కొక్క దేశానికి ఒక రకమైన టైం జోన్ ఉంటుంది. కారణం ఏంటంటే ఆ దేశంలో జరిగేటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా వాచ్ ఒకే రకమైన వాచ్ చూపించి ఆ స్టాండర్డ్ టైంకి మార్చేస్తారు. ఇంకా ఆ స్టాండర్డ్ టైం మార్చేసేసి దాని ప్రకారంగా ఇంకేంటంటే ఆ దేశంలో ఒకసారి ఉదాహరణ ఢిల్లీలోంచి ఫ్లైట్ హైదరాబాద్ బయలుదేరుతుంది అనుకోండి, actually time local mean times తీసుకుంటే సుమారుగా దానికి ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు గ్యాప్ ఉంటుంది. ఈ లోపుగా అక్కడ బయలుదేరింది ఇక్కడికి వచ్చింది, వచ్చేలోపు టైం వాచిన టైం మారలేదు అనుకోండి, లోకల్ మీన్ టైంకి ఇబ్బంది అయిపోతుంది. అందువల్ల ఏంటంటే స్టాండర్డ్ టైం మార్చారు. భారతదేశం అంతా కూడా మీరు గమనించారు లేదు, మన డీడీ మొదట్లో దూరదర్శనం ఢిల్లీ నుంచే వస్తుండేది. ఢిల్లీలో వేసిన టైమే మనందరం వాచీలు మార్చుకునే వాళ్ళం. మనందరి వాచీకి ఉన్న టైము స్టాండర్డ్ టైం అనమాట. ఆ స్టాండర్డ్ టైంకి ఈ టైం జోన్ ప్రకారంగా స్టాండర్డ్ టైం మార్చారు. ఆ స్టాండర్డ్ టైం ప్రకారం లోకల్ మీన్ టైం కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఎక్కడికక్కడ చేసుకుంటాం కూడా. ఆ విధంగా స్టాండర్డ్ టైంకి టైం జోన్కి ముడిపెట్టి దేశమంతా ఒకటే స్టాండర్డ్స్ నడిచేలాగా మనకి మొత్తం ఏర్పడేశారు. ఈ టైం జోన్ అనేది గ్రీన్విచ్ రేఖతో మొత్తం అంతా కూడా ఏర్పాటు చేసుకుని వచ్చారు. దీంతో కంపారిటివ్గా అన్ని దేశాలకు కూడా ఒక్కొక్క మీన్ టైం అక్కడ ఏర్పాటు చేసుకుని వచ్చేసారు.
ఇక్కడ అమెరికాలో వెళ్ళామనుకోండి మనం ఒకసారి, ఈ అమెరికాలో ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళు టైమింగ్స్ మార్చుకుంటూ ఉంటారు. ప్రతిసారి మనకి అమెరికాలో ఐదు రకాల స్టాండర్డ్ టైమ్స్ ఉంటాయి. పసిఫిక్ టైము నాలుగు రకాలు అనుకుంటా, పసిఫిక్ టైము, ఈస్టర్న్ టైము అలాగా. వాటికి సంబంధించి మనం ఏం చేయాలంటే గంట వ్యవధి తేడా ఉన్నటువంటి, రెండు గంట రెండు గంటల వ్యవధి తేడా వచ్చేవి, గంటన్నర వ్యవధి తేడా వచ్చేవి, ఇట్లాంటి టైమింగ్స్ ఉన్నాయి. ఆ సమయాలకి వాళ్ళు అక్కడ టైం జోన్ మధ్యలో ఏం చేస్తూ ఉంటారంటే మార్చుకుంటారు. అక్కడ స్టాండర్డ్గా మొత్తం కంప్లీట్ స్టేట్ మొత్తం అంతా ఏదైతే ఒక పసిఫిక్ టైం అనుకోండి, పసిఫిక్ టైం అంతా కూడా ఒక టైం మారిపోతుంది ఒక డేట్కి. తర్వాత ఈస్టర్న్ టైం అనుకోండి, ఈస్టర్న్ టైంకి మొత్తం మారిపోతుంది. అలాగా వాళ్ళు అది మెయింటైన్ చేస్తున్నారు. అట్లాగే అన్ని దేశాల్లో కూడా ఈ స్టాండర్డ్ timezone ప్రకారంగా మన టైం తీసుకుని స్టాండర్డ్ టైం మెయింటైన్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈ అమెరికాలో అయితే మాత్రం ఈ స్టాండర్డ్ టైమ్స్ మరి మధ్య మధ్యలో మార్పు చేసుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. అప్పుడు ఏమవుతుందంటే ఆ జిఎంటీ అనే దాంతో కొన్ని కొన్ని దేశాలకి ఏమవుతుందంటే ఆటోమేటిక్ చేంజ్ అనమాట. మన జగన్నాథవరంలో ఇంచుమించుగా ఆల్మోస్ట్ మనం ఏ ప్రాంతానికి కొట్టినా కానీ ఆ ప్రాంతానికి ఈ timezone కరెక్షన్ ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. timezone కరెక్షన్ అనేది మనకు కనుక అవగాహన ఉంటే మనం ఎఫ్ఎన్ఎస్లో మన టేబుల్స్ ఆఫ్ హౌసెస్ అని చెప్పేసి పుస్తకాలు లహరి గారు వేశారు, కేపీ గారు వేశారు. వాటిని ఆధారం చేసుకుని మనం ఏం చేస్తూ ఉంటామంటే జనరల్ లగ్నాలు కట్టుకుంటూ ఉంటాం. ఆ లగ్నాలు కట్టినప్పుడు ఏ దేశానికి కావాలంటే ఆ దేశానికి లగ్నం కట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. ఓకే, దాని ప్రకారం చేస్తే అక్కడే మనం టైం జోన్తో కరెక్షన్ చేసుకునే అలవాటు అక్కడ ఉంది మనకి. ఈ కంప్యూటర్లో జాతకాలు వేయడం అలవాటైన తర్వాత మీరందరూ కోపాలు తెచ్చుకోవద్దు, జ్యోతిషవేత్తలకు కూడా టేబుల్స్ ఆఫ్ హౌసెస్ చూసి దాని ప్రకారంగా ఏ ప్రాంతానికి కావాల్సిన లగ్నం ఆ ప్రాంతానికి కట్టడం అనేది పోయింది అలవాటు. కారణం ఏంటంటే లెందీ టైం, అది పుచ్చుకుని టైం చేసుకుంటూ కూర్చుంటే మరి స్టాండర్డ్ టైం తీసుకోవాలి, స్టాండర్డ్ టైం ప్రకారంగా వర్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. దాని ప్రకారంగా ఇంక ఇండియా పంచాంగంతో కరెక్షన్ అనేది ఉండదు దానికి. ఆ టేబుల్స్ ఆఫ్ హౌసెస్లో ఉన్నటువంటి అక్షాంశ, రేఖాంశ, లాంగిట్యూడ్, లాటిట్యూడ్ అంటారు, వాటిని ఆధారం చేసుకునే ఆ లగ్నం కట్టుకుని వెళ్ళిపోతాం. ఆ లగ్నం కట్టుకుని అక్షాంశ, రేఖాంశ, స్టాండర్డ్ టైము, timezone, ఈ నాలుగు ఆధారం చేసుకుని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి లగ్నాలు కట్టేసుకుంటారు. లగ్నం లగ్న ప్రమాణం కట్టేసుకుంటూ ఉంటారు. పర్టికులర్ టైంకి ఏ లగ్నం ఉంది అంటే అది చేస్తాడు. వాడు కట్టినటువంటి టేబుల్స్ ఆఫీస్లో కట్టినటువంటి లెక్క వాడు కనుక బుద్ధిపూర్వకంగా తేడా జరగకుండా కనుక వేస్తే ఏదైతే వేశాడో అదే ఇక్కడ కంప్యూటర్ మీద కొట్టినా వస్తుంది. కానీ విత్ ఇన్ సెకండ్స్లో ఇక్కడ వస్తుంది. అక్కడేమో వాడు క్యాలిక్యులేట్ చేసుకుంటూ వెళ్తున్నాడు కాబట్టి పది నిమిషాలు పదిహేను నిమిషాలు పడుతుంది. ఇలాగా ఈ ముహూర్తం టైంకి వర్జ్యం తగిలిందా, దుర్ముహూర్తం తగిలిందా, లేకపోతే మరి పంచాంగంలో ఉన్నటువంటి లగ్నానికి ఆ నక్షత్రం మనకు కావాల్సిన నక్షత్రం ఆ టైంకి ఉంటుందా లేదా, ఇవన్నీ చూసుకుంటూ ప్రతిసారి కట్టుకుంటూ వెళ్ళి వాడి ముహూర్తం పెట్టాలంటే వాడి పుణ్యకాలం వెళ్ళిపోతుంది. అందుకోసం కంప్యూటర్ని ఆశ్రయం చేసుకుని ముహూర్తాలు పెట్టడం అనేది మంచి పనే. ఈ కంప్యూటర్ని ఆశ్రయం చేసుకుని ముహూర్తాలు పెట్టేటప్పుడు ఈ timezone కరెక్షన్ కనుక తేయకపోతే, ఇందాక మీకు చెప్పాను అమెరికాలో మొత్తం ఒక్కొక్కసారి డేట్లు టైం మార్చేస్తూ ఉంటారని, ఆ ఒకసారి వాళ్ళ టైం మార్చినప్పుడు ఆ టైం కరెక్షన్ కనుక మన నోటీసులో లేదనుకోండి, మనం పంచాంగం చేసుకుంటూ వెళ్ళిపోతాం. కానీ వాడికి అక్కడ టైం తేడా వచ్చేస్తూ ఉంటుంది. ఉదాహరణకి వాళ్ళకి సుమారుగా ఆగస్టులో అనుకుంటా, ఆగస్టులో వాళ్ళకి టైమింగ్స్ మారుతాయి. ఆగస్టు కూడా కాదు, ఈ వింటర్ జోన్లో వచ్చినప్పుడు వాళ్ళకి మార్పులు తీసుకుంటూ ఉంటారు. ఆ మార్పులు వచ్చిన డేట్ని మనం చూసిన కనుక కరెక్షన్ కనుక చేసుకోకపోతే మనకి ఇచ్చిన టైము ఆ లగ్నం ఒక గంట ముందు వెళ్ళిపోతూ ఉంటుంది. గంట ముందు వెళ్ళిపోయినప్పుడు మనం చేసిన పంచాంగం అంతా కూడా ఒక గంట ముందుకి గంట వెనక్కి చూపిస్తూ ఉంటుంది. ఆ కరెక్షన్ రోజున పంచాంగం మీద అవగాహన ఉండాలి. నవంబర్ రెండు మూడు తారీఖుల్లో చేంజ్ తీసుకుంటారు, ఒక గంట చేంజ్. ఆ నవంబర్ రెండు మూడు తారీఖులో గంట చేంజ్ తీసుకున్నాక మరి ఇప్పుడు నేను న్యూయార్క్ టైం అయితే చెప్తున్నాను దాని ప్రకారంగా, అంటే మా పంచాంగంలో న్యూయార్క్ పంచాంగం వేస్తుంటాం కాబట్టి మాకు ఆ కరెక్షన్స్ మీద అవగాహన ఉంది. అలాగే ఆ timezone కరెక్షన్ అనేది కనుక మీకు అవగాహన లేకపోతే, ఆటోమేటిక్ timezone కరెక్షన్ లేనటువంటి ప్యాకేజీలు కనుక పట్టుకుని మీరు పంచాంగంలో ముహూర్తాలు కనుక ఇస్తే అక్కడ ముహూర్తం ఒక గంట ముందుకి ఒక గంట తర్వాతకి చూపించే లక్షణాలు వస్తూ ఉంటాయి. ఈ గంట ముందు గంట తర్వాత చూపించినప్పుడు మీరు చేసిన పంచాంగం అంతా కూడా వృధా అయిపోతుంది, మీరు ఇచ్చిన ముహూర్తం టైమింగ్స్ అన్నీ వృధా అయిపోతాయి కదా. మళ్ళీ మార్చి ఎనిమిది తొమ్మిది తారీఖులో మార్పిస్తాడు. నవంబర్ రెండు మూడు తారీఖులో ఈ న్యూయార్క్ టైమింగ్స్కి సంబంధించి నవంబర్ రెండు మూడు తారీఖుల్లో గంట వ్యవధిని మార్పు చేసి మరి స్టాండర్డ్ టైంని మళ్ళీ ఎనిమిది మార్చి ఎనిమిది తొమ్మిది తారీఖులో మార్పు చేస్తాడు. ఈ టైం జోన్ అవగాహన కనుక లేకపోతే, మేము గతంలో విదేశీ విదేశాలకు పంచాంగంలో ముహూర్తాలు ఎట్లా పెట్టాలి అనే దాని మీద ఒక వీడియో చేసాం. ఈ timezone కరెక్షన్ అక్కడ చెప్పడం మర్చిపోయాం. timezone కరెక్షన్ ఎందుకంటే జనరల్గా అందరికీ కూడా పంచాంగకర్త జ్యోతిషం అంటే వాళ్ళు చాలామంది ఎంఏ చేస్తున్నారు. ఎంఏ జ్యోతిషంలో ఎఫ్మరీస్ పెట్టుకుని ఎఫ్మరీస్ ప్రకారంగా తిదివార నక్షత్రాలు కట్టడము, తర్వాత టైం టేబుల్స్ ఆఫ్ హౌసెస్ ప్రకారంగా లగ్నాలు కట్టడం కూడా నేర్పుతారు కదా, వాళ్ళు కరెక్ట్ చేసుకుంటారు లేని ఉద్దేశంతో. ఈ టేబుల్స్ ఆఫ్ హౌసెస్ ప్రకారంగా లగ్నాలు కట్టే ఉద్దేశం కనుక ఉన్నవాడికి, సబ్జెక్ట్ ఉన్నవాడికి మరి స్టాండర్డ్ టైము, తర్వాత టైం జోను, లాంగిట్యూడ్ లాటిట్యూడ్ మీద అవగాహన లేకపోతే, సైడరల్ టైము వాటి మీద అవగాహన లేకపోతే కనుక వాడు లగ్నం కట్టలేడు కదా అనే ఉద్దేశంతో నేను దాన్ని దాటవేస్తే ఈ మధ్యకాలంలో దీని మీద చాలామంది ఫోన్ చేశారు. అయ్యా మరి స్టా ఐఎస్టీ ఐదు ముప్పై ఉంది, దీని ప్రకారం మీరు పంచాంగంలో చెప్తున్నారు, అక్కడ టైమింగ్స్ తేడా వచ్చినప్పుడు ముహూర్తంలో జంపింగ్ ఉంటాయి కదా అని. ఉంటాయి కదా అంటే ఆటోమేటిక్ చేంజ్ ఉన్నటువంటి సాఫ్ట్వేర్లలో అయితే మీకు ఆ తేడా రాదు, అది గమనించుకోవాలి. ఆటోమేటిక్ timezone change కనుక లేని వాటిల్లో ఆ జిఎంటీ ప్లస్ are minus ఏదో ఒకటి, అది ఐదు ముప్పై, నాలుగు ముప్పై, ఐదు గంటల, నాలుగు గంటల, మూడు గంటల ఇవన్నీ కూడా ఇస్తాడు. అది కనుక లేనటువంటి పంచాంగం కనుక అయితే అప్పుడు మీకు తేడా వస్తుంది. మీకు ఈ కరెక్షన్ కావాలంటే కనుక మా పంచాంగం పక్కన పెట్టుకోండి. మా పంచాంగంలో న్యూయార్క్ టైమ్స్ ఇందాక చెప్పాను సరే, నవంబర్లోను మార్చిలోను డేట్లు, ఆ డేట్ల దగ్గర ఒకసారి చేంజ్ అయినప్పుడు ఇండియా పంచాంగానికి అక్కడికి కరెక్షన్ తేడా వచ్చి చూడండి.
అలాగా ప్రతి దేశానికి ప్రతి ప్రాంతానికి కూడా మీరు ఆ timezone మీద అవగాహన కలిగి ఆ timezone ప్రకారంగా ఒకవేళ ఆస్ట్రేలియా ముహూర్తం పెడుతున్నాం, ఆస్ట్రేలియా timezone ప్రకారంగా ఇది కరెక్షన్ తీసుకుందా లేదా, లేకపోతే మనం దానికి దాని తగ్గట్టుగా ఏర్పాటు చేసుకోవాలి. లేదు ఒకవేళ ఏ జర్మనీలో ముహూర్తం పెడుతున్నాం, వాళ్ళ timezone ప్రకారం కరెక్షన్ తీసుకుందా లేదా, ఆటోమేటిక్ కరెక్షన్ తీసుకుందా లేదా మనం ఇవ్వాలా. ఆ timezone correction మీద అవగాహన లేని వాళ్ళు వాటి జోలుకు వెళితే అభాస్పాలయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే గంటల తరబడి వ్యవహారాలు తేడా వస్తాయి కదా, అట్లాంటప్పుడు ముహూర్తాల్లో తేడా వచ్చే అవకాశం. ముహూర్తం ఎక్కడ తేడా వస్తుంది, ప్రధానంగా లగ్నం మీద పడిపోతుంది ఆ timezone correction వ్యవహారం అంతా. తిదివార నక్షత్రాల్లో కూడా కరెక్షన్ వచ్చిందో చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అవగాహన ఉండి ముందుకు వెళ్తే బాగుంటుంది, లేనప్పుడు ఇబ్బందికరం అవుతుంది. ఇందులో కూడా మన ఈ సాఫ్ట్వేర్లు మన దొరికే సాఫ్ట్వేర్లో కూడా జగన్నాథ హోరలో వర్జ్యాల సమయానికి వచ్చేసరికి ఉత్తరా నక్షత్రం దగ్గర ఉంటారు. సుమారుగా మన పంచాంగాల్లో మనం వేసేటువంటి టైమింగ్స్కి అక్కడ ఉండే టైమింగ్స్ తేడా వస్తుంది. అందువలన అది కూడా అందరూ దాని మీద అవగాహన ఉంటేనే వాటిని గమనించగలుగుతారు. కేవలం కంప్యూటర్ ప్యాకేజ్ దొరికింది కదా అని చెప్పి టకటకా దాని ప్రకారం పంచాంగంలో ముహూర్తాలను సెట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం అనేటువంటి కనుక ప్రయత్నాలు ప్రారంభం చేస్తే అసలంటూ దీని మీద అవగాహన లేని వాళ్ళు కనుక దీన్ని మొదలెడితే వాళ్ళు ఖచ్చితంగా అబాస్పాలయ్యే అవకాశాలు వస్తున్నాయి. అది గమనించుకుని ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.